దళితులకు వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర అన్యాయం జరిగిందని దళిత సంఘాల నాయకులు కర్నూలులో తెలిపారు. కర్నూలు నగరంలో దళిత చైతన్య యాత్ర పేరుతో కర్నూలు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్కు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేశారు. వైసీపీ 5 సంవత్సరాల కాలంలో దళితులకు అందుతున్న అన్ని సంక్షేమ పథకాలను రద్దు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని దళిత చైతన్య యాత్ర అధ్యక్షులు బుల్లెద్దల రామకృష్ణ తెలిపారు. ప్రజలకు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ముఖ్యమంత్రి దోచుకున్నారని ఆయన విమర్శించారు. తాము ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తూ ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, వచ్చే ఎన్నికల్లో తప్పక తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని వారు తెలిపారు.
టీజీ భరత్ గారి ఆదేశాల మేరకు అలాగే రామకృష్ణ ఆధ్వర్యంలో జోలాపురం 18వ వార్డు నందు నా దళిత కుటుంబ సభ్యులని కలవడానికి వచ్చిన నా సోదరులందరూ ఒక ప్రతి వార్డు నుంచి దళితులందరూ ఏకతాటిపైకి వచ్చి ప్రతి వార్డులో ఉన్న దళితులందరూ ఒకటే అని నిరూపణ కోసమే ఈ దళిత చైతన్య యాత్రను ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వ హయాంలో దళితులకు జరిగిన అన్యాయాన్ని తెలియజేసేందుకోసమే పుట్టిన ఈ దళిత చైతన్య యాత్రని మీకు మరోసారి తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, ఓన్లీ మాస్క్ అడిగినందుకు ఆ డాక్టర్ గతి ఏమైంది, అలాగే ఒక డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసింది ఈ ప్రభుత్వము. అలాగే సబ్సిడీ లోన్స్, ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీ లోన్స్ వచ్చేటివన్నీ తీసేసుకొని ఈరోజు తన సొంత ఖర్చులకు తన ఇష్టం వచ్చినట్టు బంద్ చేస్తున్నాడు. అంతేకాదు, భవన నిర్మాణ కార్మికుల కోసం సంక్షేమ పథకాలు అన్నీ కూడా బ్యాన్ చేశాడు. ఏం సంక్షేమ పథకాలు ఆయన సొంత బడ్జెట్ల నుంచి ఇచ్చినటివి ఏమి కాదవి. ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికుల్లో పనిచేసే కార్మికుల కోసం సెస్ వసూలు చేసిన డబ్బును ఒక తీసుకొని 2000 కోట్లని వాడుకొని తన సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటున్నాడని తెలియజేస్తున్నాము. ఇవన్నీ బాధలు తెలియాలనే సదుద్దేశంతోనే నా దళిత సోదరులందరూ ఒక్క తాటిపైకి వచ్చి ఈ చైతన్య యాత్ర ఈ కర్నూలులో స్టార్ట్ అయింది. ఈ కర్నూలులో స్టార్ట్ అయిన ఈ చైతన్య యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకని విశ్రమించబోమని ఈ దళిత చైతన్య ద్వారా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు దళిత చైతన్య యాత్రలో భాగంగా 18వ వార్డు తప్పడగేరులో, జోహరాపురంలోని తప్పడగేరులో స్టార్ట్ అయింది ఈ చైతన్య యాత్ర మాది. ఈ చైతన్య యాత్రలో భాగంగా వార్డు ఇన్ఛార్జ్ అయితేమి, బూత్ ఇన్ఛార్జీలు అయితేమి అందరూ బాగా సహకరించినారు. ముఖ్యంగా ఈరోజు 123వ జయంతి శుభాకాంక్షలు. శ్రీ పొట్టి శ్రీరాములు గారి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి శుభాకాంక్షలు అందరికీ, నగర ప్రజలకందరికీ. ముఖ్యంగా ఆయన మన ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరజీవుడైనాడు. మా దళిత చైతన్య జేఏసీ మొత్తము టీజీ భరత్ గెలుపు కోసము మేము ఆయన గెలిచేంత వరకు విశ్రమించము. ఖచ్చితంగా ఆయన గెలిపే ధ్యేయంగా మేము పనిచేస్తాము. ప్రతి వాడలో ఇప్పుడు దాదాపు 22 వార్డులు తిరిగినాము. ప్రతి నెల పైన అయింది మేము తిరగబట్టి చాలా విశేష స్పందన ఉంది. మేము తిరుగుతుంటుంటే అసలుకి నేను అసలు ఊహించలేదు. ముఖ్యంగా ఇదే జోహరాపురంలో అయితే ఇంతకుముందు టీజీ వెంకటేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మినిస్టర్ ఉన్నప్పుడు చాలా సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేసినాడు. మంచి మంచి కార్యక్రమాలు. అయినా కూడా 2014లో 2019లో ఏం చేసినారంటే ఈ ఒక్క ఛాన్స్ రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పి ఇక్కడ టీజీ గారికి చాలామంది అభిమానులు ఉన్నారు పర్సనల్గా. అయినా కూడా వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినాడు, తల్లి చెల్లి రోడ్ల మీద పడి తిరుగుతున్నారు, ఒక అవకాశం ఇద్దాం ఆయన కొడుకుకి, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో ఏం చూస్తాడో చూద్దామని చెప్పి ఒక అవకాశం ఇచ్చినాము. ఆయన పరిపాలన చూసినాము 2019 నుంచి 24 వరకు అంతా ఉత్తదే, మా సొమ్ము తీసుకు 10 రూపాయలు ఇచ్చి మాతో 100 రూపాయలు లాక్కుంటున్నాడు. కాబట్టి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, ఖచ్చితంగా మేము తెలుసుకున్నాము. ఖచ్చితంగా టీజీ భరత్ గారు కూడా మా కర్నూలు సిటీ కోసము సూపర్ 6 మేనిఫెస్టో ఒకటి ఏర్పాటు చేసినాడు. ఆయనను ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము. చంద్రబాబు నాయుడు కూడా చాలా మంచి పథకాలు ఏర్పాటు చేసినాడు. ఆసరా అని చెప్పి 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇస్తా అని చెప్పి సంవత్సరానికి 18,000 చిల్లరని చాలామందికి దాంట్లో పాలభాగం కూడా ఇస్తలేడు ఆయన వచ్చే వాళ్ళలో, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళలో. తర్వాత అమ్మఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒక్కరికి ఇస్తాం, అది కూడా 13,000 ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అనే స్కీమ్ చాలా బాగుంది. తర్వాత ప్రతి మహిళకు 1,500 రూపాయలు నెలకు అనేది పథకం చాలా బాగుంది. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అనేది చాలా బాగుంది. తర్వాత 20 లక్షల ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తున్నాడు, అది కూడా చాలా బాగుంది స్కీము. తర్వాత మహిళలందరికీ బస్సు ఫ్రీ అన్నాడు. తర్వాత మనకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని చెప్పినాడు. స్టేట్ మేనిఫెస్టో ఇది. మన కర్నూలు మేనిఫెస్టో కూడా చాలా బాగుంది. ఉపాధి అవకాశాలు అయితే హైకోర్టు బెంచ్ అయితే ఏమి, మహిళలకు ఆసరా, భద్రత అన్నీ ఏర్పాటు చేసినాడు. కాబట్టి స్మార్ట్ సిటీ కూడా చేస్తున్నాడు కర్నూలు సిటీని. ముఖ్యంగా మన కర్నూలు సిటీలో ఈ కాలువలు అయితే ఏమి, ఈ వైర్లది సమస్య చాలా ఉంది ప్రతి ఏరియాలో, ప్రతి సందులో. ఇవన్నీ సార్ స్మార్ట్ సిటీ అన్నాడు కాబట్టి అవన్నీ దాంట్లో బాగైపోతాయి. కాబట్టి దయచేసి నేను ప్రజలకు ఒకటే చెప్తున్నా, మంచి కులం చూడండి అని మతం చూడొద్దండి, వ్యక్తిని చూడండి, మనిషిని చూడండి. ఆయన ఏం చేస్తాడు, ఎటువంటి వ్యక్తి, దాచుకునే వ్యక్తి, దోచుకునే వ్యక్తి, 10 మందికి సేవ చేసే వ్యక్తి, సేవ చేసే వ్యక్తికి మీరు ఓటేయండి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.